గ్రామాల్లోని యువత క్రీడల్లో పాల్గొనాలని మంచిర్యాల మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు అన్నారు. మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మండలంలోని వెంకట్రావుపేట గ్రామంలో సంక్రాంతి పండుగ పురస్కరించుకుని కబడ్డీ పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గెలుపోటములు సహజమని యువత క్రీడల్లో రాణించి నైపుణ్యం సాధించాలని ఆకాంక్షించారు. ఈ పోటీలో ముప్పై టీంలు పాల్గొంటున్నాయని తెలిపారు. అలాగే ఈ టోర్నమెంట్ను ఆర్గనైజ్ చేసిన వారిని అభినందించారు.
సంక్రాంతి శుభాకాంక్షలు. వెంకటపేట గ్రామంలో ఆనాదిగా వస్తున్న ఆనవాయితీ దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి సంక్రాంతి శుభ సందర్భంలో ఇక్కడ కబడ్డీ ఆటల పోటీలు మరి పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. ఈసారి కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా గ్రామాలలో కబడ్డీ ఆట సంక్రాంతి వస్తేనే వివిధ కార్య అందులో కబడ్డీ కావచ్చు, క్రికెట్ క్రికెట్ కావచ్చు, మరొకటి అన్ని గ్రామాల్లో ఈ వాతావరణం ఈ సందడి ఉంటుంది. మరి సందర్భంలో ఒక వ్యక్తికి క్రీడలు చాలా అవసరం. విద్యార్థికి విద్య ఎంతైతే అవసరమో క్రీడలు కూడా నైపుణ్యత ఉండాలి. క్రీడల్లో నైపుణ్యత నైపుణ్యత ఉన్న వాళ్ళకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రిజర్వేషన్ ద్వారా ఉద్యోగాలు దొరికే అవకాశం ఉంటుంది. అదే కాకుండా శారీరకంగా మరి హెల్తీగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ సందర్భంలో మరి వెంకట్రావుపేట అదేవిధంగా జిల్లా నుంచి వచ్చిన క్రీడాకారులందరినీ అభినందిస్తూ ఈ కార్యక్రమ నిర్వాహకులు గంగాధర్ గారు, కార్యక్రమంలో విచ్చేసిన డీసీఎం చైర్మన్ తిప్పల లింగన్న గారు, రాజేశ్వరి గారు, సర్పంచ్ గారు, సత్తయ్య గారు, వెంకటేష్ గారు, చిన్నయ్య గారు, వేణు గారు, రమేష్ గారు, మిగతా గ్రామ పెద్దలందరికీ, వివిధ గ్రామాల నుంచి వచ్చిన మీకు ముఖ్యులందరికీ పేరు పేరున నమస్కారం.